ప్రతి అవయవం ముఖ్యమైనదే. అన్ని అవయవాల కంటే గుండె ప్రధానమైనది. అటువంటి గుండె ఈ రోజుల్లో చాలా రిస్క్లో పడుతుంది. వయసుతో సంబంధం లేకుండా అన్ని వయసుల వారికి గుండె జబ్బులు అనేవి వస్తున్నాయి. అటువంటి గుండె జబ్బులకు చెక్ పెట్టేందుకు మీ ముందుకు ఒక అద్భుతమైన ప్రోడక్ట్ అనేది తీసుకొచ్చాం. దాని పేరే గామా ఒరిజినల్, డాక్టర్లు మెచ్చిన న్యూట్రిషన్ ప్రోడక్ట్. ఈ గామా ఒరిజినల్ గుండె జబ్బులను తగ్గిస్తుంది. రక్తనాళాల్లో పేరుకున్న కొవ్వును కూడా కరిగిస్తుంది. అంటే రక్తనాళాల్లో కొవ్వు ఏర్పడితే గుండెకు రక్తం సరఫరా అనేది నిలిచిపోతుంది. దానివల్ల ఆ ఏరియాలో డాక్టర్లు స్టంట్లు అనేవి వేస్తారు. అటువంటి స్థితికి మనం వెళ్లకుండా ఉండాలి అంటే ఈ గామా ఒరిజినల్ ఉపయోగించడం వల్ల ఏర్పడిన కొవ్వును కూడా కరిగిస్తుంది. ఈ గామా ఒరిజినల్ గుండె జబ్బులకు మాత్రమే కాక శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది, అధిక బరువును తగ్గిస్తుంది, శరీరంలో గుడ్ కొలెస్ట్రాల్ స్థాయిని పెంచుతుంది, స్త్రీలలో ఋతు సంబంధ సమస్యలను క్రమబద్ధం చేస్తుంది, శరీరానికి యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది, శరీర కండరాలకు మంచి బలాన్ని ఇస్తుంది, క్యాన్సర్ రాకుండా ముందుగానే కాపాడుతుంది, షుగర్ వ్యాధి ఉన్నవారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది, గ్యాస్ట్రిక్ సమస్యలను, కడుపులో మంట, మలబద్ధకం వంటి సమస్యలకు చాలా బాగా ఉపయోగపడుతుంది, చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది, లివర్ వ్యాధులు రాకుండా కాపాడుతుంది, శరీరంలోని ఎముకలకు బలాన్ని ఇస్తుంది, హైపోథైరాయిడ్ సమస్యలు ఉన్నవారికి ఉపయోగంగా ఉంటుంది, హైపర్ టెన్షన్ ఉన్నవారికి, కిడ్నీ సమస్యలతో బాధపడే వారికి కూడా ఈ గామా ఒరిజినల్ చక్కగా పనిచేస్తుంది. మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది, నరాల వీక్నెస్ వంటి సమస్యలను కూడా నివారిస్తుంది. ఈ గామా ఒరిజినల్ వల్ల ఇన్ని ఉపయోగాలా అని అనుకోవచ్చు. మీకున్న సమస్యను బట్టి కనీసం మూడు నెలలు వాడి చూడండి, మార్పు మీరే గమనిస్తారు. ఈ ప్రోడక్ట్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మరి ఇలాంటి ప్రోడక్ట్ కాస్ట్ ఎంత ఉంటుందో తెలుసా? మ్యాక్సిమం రీటైల్ ప్రైస్ అంటే ఎంఆర్పి ఐదు వందల తొంభై రూపాయల వరకు ఉంది. మీకు డిస్కౌంట్లోనే లభిస్తుంది. అదేవిధంగా ఈ వీడియో చేస్తున్నప్పటికీ ఈ కాస్ట్ ఇలా ఉంది, అది కొంచెం పెరగవచ్చు లేదా తగ్గొచ్చు. ఈ గామా ఒరిజినల్ పేరుతో మార్కెట్లో నాలుగు వేల రూపాయల వరకు యుఎస్ఏ ప్రోడక్ట్లు కానివ్వండి లేదా ఇతరత్రా ప్రోడక్ట్లు గామా ఒరిజినల్ పేరుతో మార్కెట్లో ఉన్నాయి. నేను చూపిస్తున్నది Government of India certified product. ఈ గామా ఒరిజినల్ మన దేశంలోనే పేటెంట్ రైట్స్తో తయారు చేసినటువంటి అద్భుతమైన ప్రోడక్ట్, ఒకే ఒక్క ప్రోడక్ట్. ఈ ప్రోడక్ట్ మన ఇండియా ప్రోడక్ట్ అవ్వడం, అలాగే అందరికీ అందుబాటులో అతి తక్కువ ధరలోనే దొరుకుతుంది. దీనిలో అరవై క్యాప్సూల్స్ ఉంటాయి. ఇవి మెడికల్ షాప్లో దొరికే డ్రగ్స్ అండ్ కెమికల్స్ కాదు, ఇవి న్యూట్రిషన్ ప్రోడక్ట్. న్యూట్రిషన్ వల్ల మన శరీరానికి మేలే జరుగుతుంది కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏర్పడవు. ఈ గామా ఒరిజినల్ను పద్దెనిమిది సంవత్సరాల పైబడిన స్త్రీ పురుషులు ఎవరైనా తీసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, మీకు రిప్లై అనేది అందుతుంది.
మీరేవైనా ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ మెడిసిన్స్ వాడుతున్నట్లయితే దానితో పాటు ఈ గామా ఒరిజినల్ తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ప్రెగ్నెంట్ లేడీస్ డాక్టర్ సలహా మేరకు తీసుకోవడం మంచిది. ఇది ఎలా తీసుకోవాలి ఏంటి అంటే, డైలీ ఆహారం తీసుకునే వాళ్ళు ఉదయం ఆహారం తీసుకునే ముందు అలాగే రాత్రి ఆహారం తీసుకునే ముందు ఒక్కొక్క క్యాప్సిల్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. దీనిలో అరవై ఉంటాయి, అంటే ముప్పై రోజులు వస్తాయి. మీకు ఏ రోగాలు రాకూడదు, అలాగే గుండె జబ్బులు కూడా రాకూడదు అని అనుకుంటే ముందు జాగ్రత్తగా ముందే మీ ఆహారంలో డైలీ ఈ గామా ఒరిజినల్ను చేర్చుకోండి.
మా ఛానల్లో.